చిన్నపిల్లల దగ్గరికి వెళ్తే కూడా ఏమన్నా బిస్కెట్లు, పా పండ్లు, ఫ్రూట్స్ ఏమైనా పట్టుకుని పోతారు, చాక్లెట్లు పట్టుకుని పోతాడు. కానీ వాళ్ళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఉత్త చేతులతో నచ్చిండు, ఉత్తమ మాటలు మాట్లాడి రిటర్న్ వచ్చిండు తప్ప ఆయన ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఈ రాష్ట్రంలోని విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏ ఒక్క స్పష్టత లేని హామీలు ఇచ్చొచ్చిండు. ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడైనా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చడానికి ఒక అధికార హోదాలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి యూనివర్సిటీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు, యూనివర్సిటీకి నిధులు కేటాయిస్తాడు, అప్పటికప్పుడే తక్షణం ఆఫీసర్లు అక్కడే ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అక్కడే ఉన్నారు, ఎవరైనా అంద ఆ అధికారులంతా అక్కడే ఉన్నారు కాబట్టి ఏదైనా చేస్తానని చెప్పి అందరూ ఆశిస్తారు. నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. సామాజిక చైతన్యానికి ఉద్యమాలు ఉస్మానియా లేవు, అలాంటి స్పేస్ ఇక్కడ నేను కల్పించాల్సిన అవసరం ఉంది, నేను కల్పిస్తా, డిసెంబర్ తొమ్మిది రోజు వస్తా, ఇలాంటి పోలీసు బందోబస్తు లేకుండా ఎవరు లేకుండా వస్తా అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. రా, డిసెంబర్ తొమ్మిది రోజు వచ్చే ముందు ఒక ప్రకటన ఇచ్చి రమ్మని చెప్తున్నాం. నువ్వు ఒక్కనివే రా, నేను బడి పోలీసులు కూడా గన్మెన్ ఎవరు వద్దని చెప్పినావు కదా, ఒక్కనివే రా, నీ congress పార్టీ కార్యకర్తలు రాకుండా, సెక్యూరిటీ గార్డు ప్రైవేట్ సెక్యూరిటీ లేకుండా, బౌన్సర్ లేకుండా ఉస్మానియా యూనివర్సిటీకి రావాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. వచ్చే ముందు బిస్వాల్ కమిటీ నివేదిక ప్రకారం రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పినావు కదా, ఎందుకు దాని మీద స్టేట్మెంట్ ఇవ్వలే నిన్న ముఖ్యమంత్రి గారు? మర్చిపోయినావా లేకపోతే బిస్వాల్ కమిటీ రిపోర్ట్ దొరుకుతలేదా? మీ మధ్య మధ్యలో కూడా మేము గుర్తు చేస్తున్నాం కదా, గడిచిన ఇరవై నెలల కాలంలో కూడా ప్రతిసారి వీళ్ళ నిరుద్యోగులందరూ గుర్తు చేస్తూ ఉన్నారు, సార్ మీరు ఎన్నికల ముందు మాట్లాడారు కదా, బిస్వాల్ కమిటీ నివేదిక ప్రకారం మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఇవాళ ఇరవై నెలలైనా ఎందుకు ఇవ్వలేకపోతామని చెప్పి ఇవాళ ఈ నిరుద్యోగులందరూ ఇవాళ ప్రశ్నిస్తారనే ఉద్దేశంతోనే మొత్తం ఇనుప కంచెలతోని చక్కగా టాగురటను అడుగుపెట్టిన తప్ప ఒక ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓయూలను అడుగుపెట్టినావు అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ నీకు ఓయూలు అడుగు పెట్టాలంటే భయం అవుతుంది కాబట్టి వేలాది మంది పోలీసులు అందరినీ ఓయూల తింపుకొని పోలీసు పహరాల మధ్య చీమ చిటుకువన్నా కూడా భయపడే విధంగా విద్యార్థి నాయకులు ముందస్తు అరెస్ట్ చేస్తూ, ఒక దిక్కు చర్చలకు పేరుకుపోయిన విద్యార్థులను కూడా టాస్క్ ఫోర్సులు పంపించి అరెస్ట్ చేసిన చరిత్ర ఇవాళ ఈ ముఖ్యమంత్రికి దక్కుతుంది. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇట్లా చేయలే, ఉమ్మడి రాష్ట్రంలో కూడా సీమాంధ్ర ముఖ్యమంత్రి కూడా ఈ రకంగా వ్యవహరించలే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేయడాన్ని చాలామంది ఇవాళ.